జగ్గంపేట మండలం గుర్రప్పాలెం గ్రామంలోని 21వ రేషన్ షాపులో నాసిరకం మరియు బూజుపట్టిన కందిపప్పు బయటపడింది. రెండు అంగన్వాడీ కేంద్రాలకు పంపిణీ చేయడానికి పౌర సరఫరాల గోడౌన్ నుంచి తీసుకొచ్చిన 29 కేజీల కందిపప్పులు ఈ నాణ్యత లోపం ఉన్నట్లు గుర్తించారు. కందిపప్పు బూజుపట్టి పిండి రూపంలో ఉండడంతో అంగన్వాడీ సిబ్బంది దాన్ని తీసుకోవడానికి నిరాకరించారు. ఈ విషయంపై రేషన్ డీలర్ను ప్రశ్నించగా తాను గోడౌన్ నుంచి తెచ్చి అంగన్వాడీలకు ఇస్తే వారు నిరాకరించారని చెప్పారు. ఈ విషయంపై అధికారులకు ఫిర్యాదు చేయలేదని డీలర్ చెప్పడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రేషన్ డీలర్లు సరుకును సరైన విధంగా పరిశీలించకుండా తీసుకురావడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాసిరకం సరుకులను విక్రయించే డీలర్లపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మాకు వస్తాయండి.
వాళ్ళకి ఇచ్చేయండి, అంగన్వాడీకి ఇచ్చేయండి, అంగన్వాడీకి ఇచ్చేయండి.
అంగన్వాడీకి ఇచ్చేయండి, అంగ పప్పు రావట్లేదు కదండి.
మనకి పీడిఎస్ రాలేదండి, పీడిఎస్ రాలేదండి ఈ నెల.
మీకు ఇచ్చింది కాదు. ఓకే. అవును.
చేయమంటారండి మా మేడం గారికి?
అమ్మాజీ గారా?
బసీ గారండి. నేను జడుతుంటే ఒకసారి లైన్లో ఉన్నారండి, అంతే, అంతకు మించి ఏం కాదు.
ఎక్కడ ఉన్నారంట మేడం గారు?
మేడం గారు దూరంగా ఉన్నారండి, ఇందాక వచ్చారండి బండి వేసుకుని. మన పిల్లగట్టు వెళ్ళారేమండి.
చేసుకోవడం అలాగే కాటా మీద పెట్టేసండి మామూలుగా పెడా పెడా.
అంటే దాంట్లో ఏదున్నా పట్టుకెళ్ళిపోతారా? రాళ్ళు రప్పలు ఉన్నా తీసుకుంటారా ఏంటి?
ఈ ఈ రోజు వచ్చిందండి అది, ఈ నెలలోని ఇది ఒకటే వచ్చిందండి. అది కూడా జస్ట్ మంత్.
ఇప్పుడు ఐసిడిఎస్ అంటే అది బాలింతలకి చిన్న చిన్న పిల్లలకి పెట్టాల్సిన పప్పు మరి ఇలా రావడంపై దానిపై ఏమంటారు మీరు?
అదండి, అది కేర్. అవునండి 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 అవును, చాలా తప్పేండి. అంటే అక్కడ
మీరు అధికారులకు ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
అధికారులు కంప్లీట్ చేయడానికి హడావుడిలో ఉండిపోయి ఇది ఇది పట్టుకెళ్తారు అనుకుంటున్నామండి. మనం గొడవను పట్టుకెళ్ళి ఇలాగ మా ఒక్కరికే రావడం ఇది కంప్లైంట్ ఏంటంటే ఇలా చెప్పేది అనుకోండి, ఇది మన ఒక్కరికి వచ్చిందా, ఇది పైనుంచి వచ్చిందా సరుకు, అంత లెక్క ఇలాగ ఉన్నదా, మన దగ్గరికి వచ్చిందా, మాకే ఇలాగ ఇచ్చారని అడుగుతారు అనుకుంటున్నామండి.
అంటే మీకు తెలిసేస్తున్నారా ఏంటి?
మనం వీళ్ళు పట్టుకెళ్ళాలి కదండి. వాళ్ళు ఏంటండి ఫోటోలు సెల్లా పెట్టామనుకోండి, సెల్లా పెట్టారు కదా, మీరు డైరెక్ట్గా పట్టుకుని వెళ్ళి ఇచ్చేస్తేనే ఇచ్చేస్తారు, మన రికవరీ అన్నీ చేస్తారండి. సెల్లా పెడతారు అనుకోండి, చూద్దారులే ఇన్ఛార్జి ఉండరు అదే ఇలా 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 అని చెప్తుంటారండి.
ఇప్పుడు తప్పు మీదేం కాదంటారా?
ఏంటి సార్
ఇప్పుడు తప్పు మీదేం కాదంటారా?
తప్పు మాది కాదు అంటే తప్పు ఉండొచ్చండి. తప్పు అంటే అండి అందులో చేసి తప్పు ఏముంటుందండి. అప్పుడు అందులో
అంటే పప్పు చూడకపోవడం తప్పు కదా, మళ్ళీ అది రేపు పై అధికారి కంప్లైంట్ అవ్వడం తప్పు కదా.
పప్పు చూడపో పప్పు అంటే ఎంఎల్ఎస్ పాయింట్లోకి ఇవ్వాలండి, అది అక్కడికే పట్టుకెళ్ళి ఇచ్చేయమన్నారండి.
ఎందుకని వాళ్ళకి ఇంటిమేట్ చేయలేదు?
ఏంటండి
ఎందుకని వాళ్ళకి ఇంటిమేట్
పట్టుకెళ్తారు అనుకున్నా, అందుకని సపరేట్గా వచ్చేసేవారు. పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం కదా, పట్టుకెళ్ళి ఇచ్చేస్తే మళ్ళీ రికవరీ వాళ్ళు ఏం చెప్తారో చెప్తామని చెప్పామండి వాళ్ళతోని. వాళ్ళు అంత లెక్క ఒకటో సరుకు వచ్చింది అనుకున్నారండి. అప్పుడు ఐసీ ఎండిఎం ఒకటి వేసేవారు సార్. అప్పుడు అనేవారండి అంత లెక్క ఇదే ఒకటి సరుకు వస్తుంది అని చెప్పేవారండి. అది ఇంటిమేషన్ చెప్పమంటారా అంటే అదే చెప్పండి అనేవారండి. అలా చెప్పేవాళ్ళు అండి. అలా చెప్తుంటే అయితే అంత లెక్క వచ్చింది కదా అని, అదే ఇదే ప్రాసెస్ అంత లెక్క జరుగుతుందా లేదా, లేకపోతే మనకే సపరేట్గా ఇలాగ వచ్చిందా అని అడుగుదాం కదా గొడవందరికి వెళ్ళి అని అనుకుంటున్నాం సార్.